అందరికీ నమస్కారం. నేను మీ యాక్టర్ సుమన్. జై శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామీజీ గారికి. మీ అందరికీ తెలుసు, మరి ఇన్ని కుట్రాలం శంకరాచార్య అంటారు, మరి తిరుపతి దగ్గర రాయల చెరువు దగ్గర Sakthi Peetam ఫౌండర్. సో ముందుగా ఆయనకి నమస్కారం చెప్తూ, మరి ఆరో తారీఖు జనవరి ఎస్వి యూనివర్సిటీ ఆడిటోరియంలో చాలా అద్భుతమైన ఒక ప్రోగ్రాం జరగబోతుంది. ఇది ముఖ్యంగా మహిళలకి సంబంధించిన ఒక ప్రోగ్రాం. అదేంటంటే మరి Sakthi Peetam లో అమ్మవారు మాతాజీ గారు ఉన్నారు, శ్రీ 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 RamyanandaBharati స్వామిని. ఆవిడ పుట్టినరోజు, మరి మంత్ర మహేశ్వరి ఆవిడ. సో ఆ పుట్టినరోజు సందర్భంగా పదివేల మందికి దాదాపు ఆవిడ ఆశీర్వాదం వెళ్తుంది. శక్తి రోజు, ఆ రోజు స్పెషల్ డే, శక్తి డే అంటారు. చాలా అద్భుతమైన ప్రోగ్రాం. అంటే హోమాలు, జపాలు రకరకంగా జరుగుతుంది. సో మహిళలందరూ రావాలి, మీ ఆశీర్వాదం తీసుకోండి, మాతాజీ ఆశీర్వాదం తీసుకోండి. అందరూ పురుషులు కూడా రావచ్చు, మర్చిపోవద్దు. ఆరో తారీఖు జనవరి ఎస్వి యూనివర్సిటీ ఆడిటోరియంలో సాయంకాలం నాలుగు గంటలకు జరగబోతుంది. అందరూ వచ్చి మాతాజీ గారు ఆశీర్వాదాలు తీసుకోండి, గురుగారు ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ సంవత్సరం మీ అందరికీ బాగుండాలి, అందరికీ మంచి ఆదాయం, ఆరోగ్యం, అధికారం అన్నీ ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మీ అందరికీ మీ సుమన్. Thank you.